Hi friends, welcome to Mahathi Academy. ముందుగా DSC పరీక్ష ద్వారా టీచర్లుగా ఎంపికై త్వరలో ఉద్యోగాల్లో చేరబోతున్నటువంటి అభ్యర్థులందరికీ అభినందనలు. ఈ వీడియోలో మనము ఏపీపీఎస్సి పరీక్షలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకి డిఎస్సిలో ఉన్న అవకాశాలు ఏంటి అంటే, మనం ఒకసారి డిఎస్సిలో ఎలాంటి అవకాశాలు ఉన్నాయో ఒకసారి చెక్ చేద్దాం. మనం ఏమైనా అటువైపు చూసే అవకాశం ఉందా? ఎందుకంటే ఇటీవల ఆ పోస్టుల సంఖ్యను చూసినా, ఆ ఉద్యోగాలు విరివిగా రావడాన్ని చూసినా, ఇది మన మీ మనకు కూడా అంటే ఏపీపీఎస్సి పరీక్షలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు కూడా ఒక మంచి అవకాశమేమో అని అనిపిస్తుంది. ఒకసారి దానికోసం మనం మాట్లాడదాం వీడియోలో. అయితే మనము చాలా రోజుల తర్వాత మహతి అకాడమీలో జనరల్ స్టడీస్ కోర్సు లాంచ్ చేయడం జరిగింది. దీనిలో జనరల్ స్టడీస్ మెంటల్ ఎబిలిటీ కాకుండా, మెంటల్ ఎబిలిటీ ఇవ్వట్లేదు మనము, మెంటల్ ఎబిలిటీ కాకుండా మిగతా సబ్జెక్టులన్నింటికి కూడా వీడియో క్లాసులు కొన్నింటికి కొన్నింటికి పీడిఎఫ్లు అంటే అవసరమైన పద్ధతిలో, నెక్స్ట్ దాంతోపాటు టెస్ట్లు కూడా మనం అందివ్వడం జరుగుతుంది. ఈ కోర్సు ఏపీపీఎస్సిలో జనరల్ స్టడీస్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళందరికీ యూజ్ అవుతుంది. దాంతోపాటు గ్రూప్ టూ రాస్తాం అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ కోర్సుని తీసుకోండి. ఇది ఫర్దర్ మీకు ఒక ఎంట్రన్స్ లాంటిది అనమాట. డెఫినెట్లీ తీసుకోండి. మనకి ఇప్పుడు ఆఫర్ ప్రైస్ నడుస్తుంది. Six ninety nine course five హండ్రెడ్కే ఉంది. ఇది త్రీ డేస్ ఉంటుంది, తీసుకోండి. అయితే మనం టాపిక్లోకి వెళ్ళిపోతే DSC మనం ఒకసారి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ఎగ్జామ్ కోసం కానీ మనం చూసినట్లయితే ఏపీపీఎస్సి గ్రూప్ టూ గడిచిన పదిహేనేళ్లలో ఐదు వేల పోస్టులు రాలేదు. కానీ ఇది కేవలం ప్రీవియస్ నోటిఫికేషన్ అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అయిన ఎగ్జామ్స్ అయినటువంటి నోటిఫికేషన్లో డిఎస్సిలో పదహారు వేలకు పైబడి పోస్టులు భర్తీ చేయడం జరుగుతుంది. పదహారు వేలకు పైగా. ఏపీపీఎస్సి గ్రూప్ టూ చూస్తే పదిహేనేళ్లలో, గడిచిన పదిహేనేళ్లలో since two thousand ten five thousand పోస్టులు రాలేదు, ఇంకా తక్కువ వచ్చాయి ఎంతో. కానీ కేవలం ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఒక్క ఏడాదిలోనే పదహారు వేల ఉద్యోగాలు భర్తీ అవుతున్నాయి అన్నమాట. అంటే ఒక ఏదో ఒక జాబ్ మనకి కావాలి అనుకునే వారికి ఇది చాలా మంచి ఆప్షన్ లాగా మనకు అనిపిస్తుంది. అంటే పోస్టుల సంఖ్య చాలా ఎక్కువగా ఉందన్నమాట. కొంచెం మనం అటువైపుగా ఆలోచించేలాగా ఉంది. నెక్స్ట్ పోస్టుల సంఖ్యతో పాటు అయితే మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, డిఎస్సిలో పోస్టుల సంఖ్య ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్టు సాగ్రిగేట్ అయిపోతుంది, అంటే విభజన డివైడ్ అయిపోతారు. అంటే మ్యాథ్స్ వాళ్ళు మ్యాథ్స్, సైన్స్ వాళ్ళు సైన్స్, సోషల్ వాళ్ళు సోషల్ పోస్టులకి రాయ రాసే పరిస్థితి ఉంటుంది. అవి ఎక్కువలా కనబడినా ఎటువటు డివైడ్ అయిపోతాయి అని మీకు అనిపించవచ్చు. కానీ స్టిల్ మీరు చూడండి, ఇది డిస్ట్రిక్ట్ సెలక్షన్ అంటే డిస్ట్రిక్ట్ ఒక యూనిట్గా భర్తీ అయ్యే పోస్టులు ఇవి. ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా అట్లీస్ట్ ఒక వంద పోస్టులు వస్తాయి. ఎస్జిటీలు అయితే ఎక్కువ వస్తాయి, ఎస్జిటీలు అందరూ రాయొచ్చు, డిఈడి చేసిన వాళ్ళు రాయొచ్చు, మాట్లాడదాం అది. కానీ మిగతా సబ్జెక్టులు కూడా సోషల్ వాళ్ళకి ఒక వంద, సైన్స్ వాళ్ళకి ఒక వంద పోస్టులు, ఒక మనకి బయాలజీ వాళ్ళకి ఒక అరవై పోస్టులు, ఇట్లా మ్యాథ్స్ వాళ్ళకి ఒక వంద పోస్టులు ఇట్లా వస్తాయి జిల్లాకి. అంటే మరి సాగ్రిగేట్ అయిపోయినా కానీ పోస్టుల సంఖ్య మనకి కాంపిటీషన్ ఇచ్చే అభ్యర్థులు కూడా క్వాంటిటీ కూడా తగ్గిపోతుంది, లెస్ అవుతుంది అనమాట. ఒక జిల్లాకి వంద పోస్టులు అంటే ఎట్టి పరిస్థితుల్లో ఎక్కువే. ఎందుకంటే మనకి ఇప్పుడు ఎండోమెంట్ ఆఫీసర్ ఒక పోస్టులు నోటిఫికేషన్ వచ్చింది. ఆ నోటిఫికేషన్లో జిల్లాకు ఒక పోస్ట్ లేదు. ఒక జిల్లాకి ఇంచుమించు ఉన్న పోస్టులు ఏడు పోస్టులు, ఏడు జిల్లాలకు ఏడు పోస్టులు ఉన్నాయి. ఆ విధంగా ఉంటుంది పరిస్థితి. మరి దాంతో పోల్చినప్పుడు జిల్లాకి వంద పోస్టులు అంటే ఎక్కువే కదా. అదొకటైతే ఇంకొక ఒపీనియన్ కూడా ఉంది టీచర్ ఉద్యోగాల మీద. రాను రాను ప్రభుత్వ పాఠశాలల్లో ఎన్రోల్మెంట్ అనేది రాను రాను తగ్గిపోతుంది. కాబట్టి మనం ఇప్పుడు డిఈడి కానీ బీఈడి కానీ చేసినా కానీ భవిష్యత్తులో మనకి ఉద్యోగాలు భర్తీ కాకపోవచ్చు అనే సందేహం ఉంది. ఆ సందేహం ఉన్న వాళ్ళకి ఇది ఒక్కసారి జాగ్రత్తగా వినండి. ప్రస్తుతానికి యాజ్ ఆఫ్ now ప్రభుత్వ పాఠశాలలో ముప్పై రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది పిల్లలు చదువుతున్నారు అనమాట. Thirty two and half lakh people చదువుతున్నారు, అంటే విద్యార్థులు చదువుతున్నారు. మనకి ఆంధ్రప్రదేశ్లో ఒక అంటే ట్వంటీ ట్వంటీ పీపుల్కి అంటే ఇరవై మంది విద్యార్థులకి ఒక టీచర్ చొప్పున ఆన్ అండ్ యావరేజ్, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా ఉంటుంది, బట్ ఆన్ అండ్ యావరేజ్ ఇరవై మంది విద్యార్థులకి ఒక టీచర్ లెక్క. మనకి టీచర్ల సంఖ్య కనీసం ఒక లక్ష అరవై రెండు వేల వేల మంది ఉంది ఇప్పుడు. యాజ్ ఆఫ్ now ఒక లక్ష అరవై రెండు వేల మంది టీచర్ ఉద్యోగాలు ఉన్నాయన్నమాట. మరి దీనిలో at least every year ten percent అంటే అందరూ టీచర్లు యంగే ఉండరు కదా, ఈవెన్ సర్వీస్ దగ్గర క్లోజ్ అయిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. అలా అట్లీస్ట్ టెన్ పర్సెంటేజ్ ఉంటారు అనుకుంటే మనకి పదహారు వేల మంది రిటైర్ అవుతారు ఎవ్రీ ఇయర్. ఇప్పుడు టూ ఇయర్స్కి ఒక DSC నోటిఫికేషన్ ఇస్తారు అనుకుంటే, అంటే ఇప్పుడు ఎవ్రీ ఇయర్ DSC నోటిఫికేషన్ ఉంటుందని గౌరవ మంత్రి గారు చెప్పున్నారు. కాకపోతే టూ ఇయర్స్కి పోనీ అనుకోండి, అంటే ట్వంటీ సెవెన్కి వస్తుంది అనుకోండి. వస్తుంది అనుకుంటే మనకు పదహారు ప్లస్ పదహారు ముప్పై రెండు వేల మంది టీచర్లు రిటైర్ అవుతారు. పోనీ అందులో ఎన్రోల్మెంట్ తగ్గడం వల్ల ఒక ఇరవై వేల పోస్టులు పోయాయి అనుకోండి. ఎన్రోల్మెంట్ ప్రభుత్వ పాఠశాలల్లో తగ్గడం వల్ల, అంటే విద్యార్థుల చేరిక అనేది తగ్గడం వల్ల ఇరవై వేలు పోస్టులు పోతే పన్నెండు వేల పోస్టులు ఇంకా సిద్ధంగా ఉంటాయి. సో పన్నెండు వేల పోస్టులు రాబోయే నోటిఫికేషన్ అంటే ఒక ఒక ఐడియా కోసం చెప్తున్నాను, అన్ని ఉంటాయని కాదు ఇక్కడ. అంటే అట్లీస్ట్ పన్నెండు వేల పోస్టులు అంటే ఒక జిల్లాకి కనీసం తొమ్మిది వంద పో తొమ్మిది వందల పోస్టులు భర్తీ అయ్యే అవకాశం ఉంది. సో అందువల్ల మనకి ఒకవేళ డిఈడి లేదా బిఈడి చేస్తే భవిష్యత్తులో నోటిఫికేషన్లు రావు అనేది అంత సరైన పాయింట్ కాదు, అది నిజం కాదు అని నేను చెప్తాను అనమాట. అర్థమైందా? ఓకే, ఈ లెక్కను బట్టి మనకు తెలుస్తుంది కదా ఈజీగా.
సో ఇంకొక పాయింట్ ఏమంటే మరి లక్ష అరవై వేల మంది డిపార్ట్మెంట్, చాలా పెద్ద డిపార్ట్మెంట్, దానిలో భర్తీ లేకుండా ఉండదు. భర్తీ అనేది కంపల్సరీ అనమాట. లక్ష అరవై వేల మంది ఉంది. ఇంక ఏ డిపార్ట్మెంట్లో అంత పెద్ద సంఖ్యలో మనకు సచివాలయం ఉన్నారు, అది రీసెంట్ రిక్రూట్మెంట్. కానీ ఇలాంటి చాలా రోజుల నుంచి ఉండే ఉండే డిపార్ట్మెంట్లో ఇంత పెద్ద నెంబర్ ఎక్కడా కనబడదు మనకి. సో అనివార్యంగా కొన్ని ఉద్యోగాలు దానికి భర్తీ చేయాల్సిందే, అదొక పాయింట్. ఇంకొక పాయింట్, టీచర్ ఉద్యోగాలు అంత చరిస్మాటిక్గా ఉండవు అనే ఒపీనియన్ కూడా చాలా మందికి ఉంది. అది కూడా సరైనది కాదు. మనము కమిట్మెంట్గా విద్యార్థులకి వాళ్ళలో ఇంట్రెస్ట్ రేకెత్తించేలాగా, వాళ్ళని ఆల్రౌండ్ డెవలప్మెంట్ చేసేలాగా మనం ఇంట్ర అంటే కొంచెం క్రియేటివ్గా పనిచేసామనుకోండి, చాలా గౌరవం వస్తుంది. అలా గౌరవం ఉండదు, చరిస్మాటిక్గా ఉండదు అంటే ఇప్పుడు గౌరవం అంటే నీ గౌరవం నీకు తెలియాలి ఫస్ట్. నువ్వు ఎంత విలువైనడువో నీకు తెలియాలి ఫస్ట్. నువ్వు కాబట్టి నువ్వు ఎంత విలువైనడువో తెలియాలంటే నీ పని నువ్వు దైవంగా భావించి చేయాలి. కరెక్ట్గా విద్యార్థులకు కానీ ప్రతి టాపిక్ మ్యాథ్స్ అయితే మ్యాథ్స్లో కరెక్ట్ కాన్సెప్ట్లు సరిగ్గా చదువు చెప్తే పబ్లిక్ నుంచి నీకు చాలా మంచి పేరు ఉంటుంది. అలా చరిస్మాటిక్గా ఉండదు అనుకోవడం తప్పు. దాంతోపాటు ఇంకొక బెనిఫిట్ ఇందులో ఏంటంటే, నిజంగా టీచర్ ఉద్యోగం కానీ చేస్తే కొన్ని రోజుల తర్వాత ఈ ఉద్యోగం చేసినందుకు నువ్వు చాలా చాలా సంతోషిస్తావు. అంటే జీవితంలో నువ్వు వెనక్కి చూసుకుంటే నీ పిల్లలకు కానీ, నీ నీకు కానీ, ఫ్యామిలీకి కానీ సరైన సమయం నేను కేటాయించాను, అందులోనే ఉండిపోలేదు అనే భావన నీకు కలుగుతుంది. ఇంకే ఉద్యోగాల్లో కూడా ఇలాంటి బెనిఫిట్ ఉండదు. దాంతోపాటు దీనికి టీచర్ ఉద్యోగాల్లో ఎస్జిటి కానివ్వండి, స్కూల్ అసిస్టెంట్ కానివ్వండి, చాలా మంచి బేసిక్స్ ఉన్నాయి. మంచి అంటే బేసిక్ పేలు, బేసిక్స్ అంటే ఫండమెంటల్స్ అని కాదు, బేసిక్ పేలు అంటే జీతాలు కూడా ఒక మాదిరిగా ఉన్నాయి, పర్వాలేనట్టుగా ఉన్నాయి అన్నమాట. సో అదొక పాయింట్. ఇక నెక్స్ట్ మరి చూస్తే మీరు ఇంకొక పాయింట్ ఏంటంటే, మరి ఏ ఉద్యోగాలకు ప్రిపేర్ అవ్వాలా అంటే ఇందులో రెండు రకాల ఉద్యోగాలు ఉన్నాయి, ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్, ఇంకా పీజీటీ, రకరకాలు ఉన్నాయి. అంటే నేను ఇంత ఇంట్రెస్ట్ దీని మీద చూపించడానికి ఒక టూ ఇష్యూస్ ఇటీవల జరిగాయి అనమాట. అవేంటంటే, మన Mahathi Academy స్టూడెంట్ వర్మ అని, తను వన్ నైంటీ ప్లస్ మార్క్స్ వచ్చాయి గ్రూప్ టూలో, రీసెంట్ గ్రూప్ టూలో, కానీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ రాలే. అదే అబ్బాయికి నేను ఈ DSC అప్పటికి నోటిఫికేషన్ వచ్చింది కదా ఈ పదహారు వేల ఉద్యోగాలతో, భవిష్యత్తులో ఇంకో నోటిఫికేషన్ రెండు వేల ఇరవై ఎనిమిదిలోనైనా వస్తుంది, డిఈడి చెయ్యు అని చెప్పి డిఈ సెట్ రాయమని చెప్పాను అనమాట. సెట్ రాయమని చెప్తే ఆ అబ్బాయికి డిస్ట్రిక్ట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, ఫస్ట్. అదే తను టచ్ చేయడం అనమాట.
అంటే టీచింగ్కి సంబంధించిన టెస్టులు రాయటం అదే మొదటిసారి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. ఇంకొక అబ్బాయికి తనకి తను DSC ముందే ప్రిపేర్ అవుతున్నాడు, నోటిఫికేషన్ లేట్ అవ్వటం వల్ల గ్రూప్ టూకి మారాడు అనమాట. గ్రూప్ టూకి మారి ఇప్పుడు నవంబర్లోనో ఎప్పుడో దగ్గర దగ్గరలో గ్రూప్ టూ ఎగ్జామ్కి దగ్గరలో Mahathi Academy లో కోర్స్ జాయిన్ అయ్యి నాకు ఫోన్ చేశాడు. సార్ నేను ఇలా DSC అభ్యర్థిని, లేట్ అవుతుంది, ఒక నాలుగు నెలల్లో మీ సబ్జెక్టులు చదివితే నేను రీచ్ అవ్వగలను నా గ్రూప్ టూ. ఖచ్చితంగా రెండోది ఇంకేం చదవకుండా యూట్యూబ్ మూసేసి నేను ఏమిస్తే అది, నేను ఎలా చదవమంటే అలా చదివి ఈ ఎగ్జామ్ వరకు ప్రిపేర్ అవ్వంటే ప్రిపేర్ అయ్యాడు. ఎగ్జాక్ట్లీ నా నా అంత స్కోరే చేశాడు అనమాట తను. లక్ష్మణ్ అని విజయనగరం జిల్లా. ఆ అబ్బాయికి తర్వాత DSC రాశాడు. ఈ పీజీటీలో జోన్ వన్లో థర్డ్ ర్యాంక్ వచ్చింది, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్లో ఎయిత్ ర్యాంక్ వచ్చింది అదే అబ్బాయికి. ఈ స్కోర్ కూడా నా అంత చేశాడు గ్రూప్ టూలో. సో ఈ రెండు ఇష్యూస్తో నేను అక్కడ అవకాశాలు కొంత బెటర్గా ఉన్నాయేమో అని నాకు అనిపించి ఇక్కడ మీకు చెప్తున్నాను అనమాట. ఎనీవే ఇక్కడ టూ ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి ఎస్జిటి పోస్టులు, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు. ఇవన్నీ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అనుకోండి, వాటన్నింటికి బీఈడి ఉండాలి, బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్. ఎస్జిటి పోస్టులకి డిఈడి ఉండాలి, డిప్లొమా ఇన్ ఎడ్యుకేషను. ఇది ఎక్కువగా ఎస్జిటి రాయడానికి ప్రయారిటీ ఇవ్వండి, అంటే పోస్టుల సంఖ్య ఎక్కువ ఉంటుంది. ఒక జిల్లాకు వచ్చే పోస్టులు ఒక నాలుగు వందలు ఐదు వందలు, పెద్ద జిల్లా అయితే వెయ్యి పోస్టులు కూడా ఒక జిల్లాకి ఒక జిల్లాకి వెయ్యి పోస్టులు. మన కర్నూలు జిల్లాలో పదిహేను వందల పోస్టులు ఉన్నాయి. అఫ్ కోర్స్ కాంపిటీషన్ ఎక్కువ అయితే అయ్యుండొచ్చు, కానీ ఇంకా ఏ ప్రభుత్వ ఉద్యోగాలు ఆ స్థాయిలో భర్తీ అవుతాయా మన గ్రూప్స్ అంటే అసలు అవకాశం లేదు. కాబట్టి డిఈడి చేయడానికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వండి. ఆ డిఈడి మరి ఇదనుకుంటే స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాలు బేసిక్ నలభై నాలుగు వేల ఐదు వందలు ఎంతో చాలా, అంటే మనకి సూపరింటెండెంట్ బేసిక్ అనమాట, D T basic, school assistant basic. కాబట్టి స్కూల్ అసిస్టెంట్ కూడా బీఈడి చేసి రాయొచ్చు అనమాట. జిల్లాకు ఒక వంద పోస్టులు అటు ఇటుగా వస్తాయి. సో డిఈడి మీరు చేయాలనుకుంటే ఇప్పుడు మరి ఎలా, ఇప్పుడు సెట్లన్నీ అయిపోయి ఉంటాయి, మీకు మేనేజ్మెంట్ కోటాలో సీట్లు ఉంటాయి. వెళ్ళి ఒకసారి వాళ్ళతో మాట్లాడండి, మీ పరిస్థితిని ఎక్స్ప్లెయిన్ చేయండి. అంటే నేను ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటాను, మొన్న మొన్న దగ్గర దగ్గరికి వెళ్ళాను, నాకు అక్కడ బాగా ఇంట్రెస్ట్ ఉంది, నాకు కొంచెం టైం స్పేస్ కావాలి, నేను క్లాసులకు వస్తుంటాను, ఎగ్జామ్స్ రాస్తాను అని చెప్పి మేనేజ్మెంట్ కోటాలో మీరు సీట్లకి జాయిన్ అవ్వచ్చు అనమాట. ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఎనిమిదిలో కూడా DSC ఉండే అవకాశం ఉంది. ఏదో ఒక పోస్ట్లో మనం తొందరగా ప్రభుత్వ ఉద్యోగంలో సెటిల్ కావాలి అనుకుంటే ఇది ఒక మంచి ప్రత్యామ్నాయంగా అనిపిస్తుంది. అంటే టీచర్ ఉద్యోగం చాలా బాగుంటుంది, మీరు అనుకుంటారు కానీ చాలా బాగుంటుంది. అంటే మీరు కరెక్ట్గా కానీ పనిచేస్తే, ఇంట్రెస్టింగ్గా చెప్తే, ప్రతి టెస్ట్లు పిల్లలతో రాయి రాయిస్తే వాళ్ళకి టెస్ట్లు ఉంటాయి అన్నమాట. వాళ్ళకి కూడా ఫిఫ్త్ వచ్చినాక నవోదయ అని, ఎయిత్ క్లాస్లో ఎన్ఎంఎంఎస్ అని, ఇలాంటి ఎగ్జామ్స్కి వాళ్ళకి ప్రిపేర్ చేయించి ఎక్కడైనా క్విజ్ కాంపిటీషన్స్ అయితే అక్కడికి కూడా తీసుకెళ్ళి మనం మన స్కూల్ని బాగా ఎలివేట్ చేయగలిగితే మనకి గ్రామంలో కూడా ఆ విలేజ్లో కానీ ఆ ఆ సరౌండింగ్ ఏరియాల్లో మనకి మంచి వాల్యూ వస్తుంది. కాబట్టి ఈ అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకోండి. డిఈడి కానీ బీఈడి కానీ జా అంటే జాయిన్ అయ్యే ఛాన్స్ ఉందేమో చెక్ చేయండి. లేకపోతే నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ వచ్చే సెటిల్ రాయండి. ఇరవై ఎనిమిదిలో కూడా నోటిఫికేషన్ వస్తుంది ఎక్కువ పోస్టులతో. మనం ఒక ప్రత్యామ్నాయంగా దీన్ని ఉపయోగించుకోవచ్చు. Thanks for watching.